మార్నింగ్ ఫ్రెండ్స్, ఏరువాక పౌర్ణమి శుభాకాంక్షలు అందరూ. అరుణ పొద్దున్న పొద్దున్నే మార్నింగ్ మార్నింగే కుడుములు చూపిస్తుంది అనుకుంటున్నారా? కుడుములు చేస్తున్నాను నేను. ఎలా చేస్తున్నా చూసిండ్రా? బొగాన్లో నూనె వేసి కాలుస్తున్నా. ఉన్నట్లు అడ్జస్ట్మెంట్ కావాలి కదండి, కదా. అన్నీ కావాలి కరెక్ట్ అంటే మనకు కావు కదా. ఒక టైంలో అన్నిటికీ అడ్జస్ట్మెంట్ కావాలి. బాగానే కాలుతాయి దీనిలో కూడా. ఉపాయం ఉంటే ఏడైనా వేసుకోవచ్చు, ఉపాయం లేకపోతేనే. పెసరపప్పు వేసి రైస్ చేసిన, అంటే కూరగాయ ఏం చేయను, ఇంకా దాంతోనే సర్దుకుంటా. 2 ఉల్లిగడ్డలు 2 నిమ్మకాయలు కట్ చేసి ఎడలో పెట్టి అన్న పుల్గము, అది పెసరపప్పుతో వేసాను కదా అది, భక్షాలు, ఉల్లిగడ్డలు, నిమ్మకాయలు, ఇంకా పసుపు కుంకుమ తీసుకొని సుంకులమ్మకి ఎడ ఇచ్చేస్తా. తిన్నారా ఫ్రెండ్స్ మీరు? టిఫిన్ చేశారా? మా చెట్టుకు నాకు పూలు తెంపడానికి చేతులే వస్తలేవు. ఆడికి 2 తెంపిన, బాగా చెట్టుకుంటే బాగుంటాయి అనుకొని తెంపలే. వర్షాలు పడినందుకు మళ్ళీ అవంతా అవి మళ్ళీ వచ్చినాయి మొక్కలన్నీ చచ్చిపోయినాయి, మళ్ళీ బతికినాయి. ఇగో పొయ్యి మీద మళ్ళీ బొగాని పట్టదని పక్కకు సైడ్కి కట్టే పెట్టిన. రండి రాధిక సిస్టర్, సంధ్యా సిస్టర్, కుమార్ గారు అందరు రండి. ఏరువాక పౌర్ణమికి పిలుస్తున్నాను రండి. మళ్ళీ అరుణ ఊరి పోయి పిలుచలేదనుకునేరు. Lakshmi sister, Nellore Lakshmi sister, Veeru sister, Shanti sister, అందరూ పేరు పేరున, సాయి సిస్టర్, రాధా సిస్టర్. మందింట్లో పోయి అడుక్కునే బదులు మనకి ఏ సామాన్ ఉంటే ఆ సామాన్తో అడ్జస్ట్మెంట్ అయ్యేది మంచిది కాదు. అంతే నా పాలసీ, అంతే. ఉన్నదాన్ని సర్దుకుపోవడం నా పాలసీ.
ఇవి వేసేద్దామా? వేసేద్దాంలే, అవే ఉడికిపోతాయి. అయిపోయి మంచిగా నీట్గా కాలినాయి, మళ్ళీ ఎచ్చి పచ్చిగా కూడా కాదు. ఇంకా అయిపోయి మొహం కాదు ఏమంటారు, మొహం కడుక్కొని కొంచెం జుట్టు వేసుకొని దేవుని దీపం ముట్టించి ఎడ తీసుకొని పోతా. వంటనే అయిపోయి. ఇప్పటికే మస్తు మంది నిండుకొని ఉంటారు, ఫుల్ నిండుకొని ఉంటారు మంది. చల్లగా అయినాక దీంట్లో వేసుకుంటా. ఏరువాక పౌర్ణమి పండగ శుభాకాంక్షలు. అందరూ రండి భోజనానికి మా గద్వాల్కి. ఓకేనా? బాయ్.